ఈరోజు వారాహి అమ్మవారి గురించి తెలుసుకుందాం. varahi ammavaru శక్తి స్వరూపాల్లో ఒకరిగా చెప్తారు. ఈమెను సప్తమాతృకల్లో ఒకరుగా, అలానే దశమహావిద్యల్లో ఒకరిగా కొలుస్తారు. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే వారాహిదేవి అమ్మవారి ప్రస్తావన లలిత సహస్రనామంలో కూడా ఉంటుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకి అండగా నిలిచేందుకు ఒక గొప్ప యోధురాలిగా నిలుస్తుంది varahi ammavaru. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగుతాయని, శత్రుభయం ఉండదని, అపార జ్ఞానం సిద్ధిస్తుందని, కూడలిని శక్తి జాగృతమవుతుందని చెప్తారు. వారాహిదేవి పేరు ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయని భక్తుల నమ్మకం. మరి ఇంతటి శక్తివంతమైన వారాహి అమ్మవారి గురించి ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. వరాహదేవి నల్లని కాంతితో, వరాహ ముఖంతో, మహిష వాహనం గలదై, పెద్ద పొట్టతో, 8 చేతుల్లో శంఖం, చక్రం, నాగలి, గుణపం, అభయ వరదాలతో ఉంటుంది. ఈమెను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొందరు కొలుస్తారు. లక్ష్మీదేవి రూపాన్ని కొలిచేటప్పుడు ఈమెను మనిషి రూపంలో పూజిస్తారు. ఈమె వరాహస్వామి అర్ధాంగి. శివుని నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రహ్మాని, ఇలా వరాహస్వామి నుండి వరాహి ఉద్భవించింది. దేవి మహత్వం ప్రకారం రక్తబీజుడనే రాక్షసుణ్ణి సంహరించడం కోసం దుర్గాదేవి తన దేహం నుండి మృతికలను సృష్టించింది. అలా పుట్టుకొచ్చిన మృతికలతో రాక్షసుణ్ణి, అతని సేనను సంహరించింది. శంభుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధం కోసం రమ్మని సవాలు చేస్తే ఆమె తిరిగి మృతికలను తనలో ఇముడ్చుకొని రాక్షసుణ్ణి సంహరించింది. వామన పురాణం ప్రకారం మృతికలు అమ్మవారి రూపమైన చండికా నుండి ఉద్భవిస్తారు. వీపు భాగం నుంచి వరాహి పుడుతుంది. ఈమె వాహనం గేదెగా తెలుపబడింది. అయితే రక్తబీజుడి కథలో ఈమె వాహన రూపంలో శవంపై కూర్చొని ఉండి తన దంతాలతో రాక్షస సంహారం కావిస్తుందని, గుర్రము, సింహము, పాము, దున్నపోతు, గేదె వంటివి వివిధ వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. తాంత్రికులకు ఇష్టమైన దేవత. వారాహిదేవి మందిరంలో ముఖ్యంగా తాంత్రిక పూజ జరపడం సర్వసాధారణం. వామాచారం పాటించే భక్తులు రాత్రి పూటల తాంత్రిక పద్ధతుల్లో పూజిస్తారు. ప్రతి మనిషిలోనూ వారాహి శక్తి నాభి ప్రాంతంలో ఉండి మణిపూర్ణ, స్వాధిష్టాన, మూలాధార చక్రాలను ప్రభావితం చేస్తుంది. వారాహిమాత ముఖ్య దేవతలుగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాలలో దర్శనం సైతం రాత్రి వేళల్లో, తెల్లవారుజాముల్లో మాత్రమే ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాలలో ఆలయాలు ఉన్నప్పటికీ చౌరాని, వారణాసి, మైలాపూర్లో ఉన్న ఆలయాలకు ప్రాధాన్యత ఎక్కువ. varahi ammavaru వరాశిని గ్రామ దేవత. వరాశిని ఎల్లప్పుడూ రక్షిస్తూ రక్షగా ఉండే దేవత. ఈమెకు వారణాసిలో ఉన్న విచిత్రమైన దేవాలయం ఉంది.
ఈ దేవాలయంలోకి మనం ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళడానికి వీలు పడదు. ఆలయం భూగర్భ గృహలో ఉంటుంది. తెల్లవారుజామున 4:30 నుండి 8 గంటలకు మాత్రమే తెరిచి ఉంటుంది. ఆ సమయంలో గ్రామదేవత అయిన varahi ammavaru వారణాసిని చూసి రావడానికి వెళ్తుందంట. అందువల్ల ఈ సమయంలో మాత్రమే దర్శనానికి అనుమతిస్తారు. మిగిలిన సమయం మొత్తం ఈ దేవాలయాన్ని మూసివేసి ఉంచుతారు. ఇక ఆలయం తెరిచిన సమయంలో దర్శనానికి వెళ్ళే నేలపై రెండు రంధ్రాలు కనిపిస్తాయి. వాటి ద్వారా మాత్రమే అమ్మవారిని దర్శించుకోవాలి. ఒక రంధ్రంలో నుంచి చూసినప్పుడు అమ్మవారి ముఖం మాత్రమే కనిపిస్తుంది. మరొక రంధ్రం నుంచి చూసినప్పుడు అమ్మవారి పాదముద్రలు కనిపిస్తాయి. varahi ammavaru ఉగ్రరూపిణి కాబట్టి ఇలా రంధ్రాల ద్వారా దర్శించే ఏర్పాటు చేసినట్లుగా చెప్తారు. ఆగమశాస్త్రం ప్రకారం ప్రతి శిల్పిని ఉగ్రకళ లేదా శాంతి కళతో మలచబడి ఉంటుంది. ఉగ్రకళతో ఉన్న విగ్రహాల్లో సాధారణ శక్తి ఉంటుంది. ఈ శక్తి దుష్ట శక్తులకు అణచడానికి వీలుగా రూపొందించబడుతుంది. ఇలా ఉగ్రరూపధారిణి అయిన అమ్మవారిని చూడటం కేవలం ఉపాసనా బలం ఉన్నవారికి మాత్రమే వీలవుతుంది. అది కూడా అమ్మవారు గ్రామ సంచారంకై వెళ్ళినప్పుడు మాత్రమే కుదురుతుందని చెప్తారు. వారణాసిలోని దశాశ్వమేధ ఘాట్కు ఎడమవైపున ఉంటుంది ఈ వారాహి అమ్మవారి ఆలయం. ఈ వారాహిదేవి కవచ పారాయణం చేస్తే ఎలాంటి కష్టసాధ్యమైన పనులైనా త్వరగా పూర్తవుతాయని చెప్తారు.